భారత చిచ్చరపిడుగు గుకేష్ తాజాగా మరొక అద్భుతాన్ని సాధించాడు. రష్యాకి సంబంధించినటువంటి అలాగే ప్రపంచ ఛాంపియన్ని దెబ్బ కొట్టడం అన్నటువంటిది కీలకమైనటువంటిది. ఎవరైతే మ్యాగ్నస్ ఓడిపోవడం ఒక ఎత్తు అయితే, తను ఓడిపోయేటటువంటి టైంలో ఒక ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ అక్కడ ఉన్నటువంటి బల్లని గుద్దినటువంటి విజువల్ ఇప్పుడు పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. అతనిలో ఉన్నటువంటి, అంటే ఇంతవరకు తన చేతిలో ఓడిపోతాడని అనుకున్నట్టు లేడు, అందుకనినే చాలా కసిగా రగిలిపోతా చేసినటువంటి చర్య ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు చూశారు. కంట్రోల్లో లేనటువంటి ఆ తీరుని తప్పుబడుతున్నటువంటి పరిస్థితి. అట్ the same time ఓ పక్కన కంట తడి పెట్టుకున్నటువంటిది, ఇంకోవైపున గెలిచినటువంటి గుకేష్ వచ్చేటప్పటికి చాలా హుందాగా ప్రవర్తించాడు. తన విజయం సందర్భంలో ఆవేశకావేశాలు ప్రదర్శించలేదు, చాలా బాధ్యతాయుతంగా స్పందించింది కూడా పబ్లిక్ అందరూ చూశారు. అందుకనినే.